ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మా ప్రధాన ఉపాధ్యాయుల వారికి, అలాగే నా తోటి ఉపాధ్యాయులందరికీ, ముఖ్యంగా ఈ సమావేశానికి హాజరైన ప్రతి ఒక్క తల్లిదండ్రులకి మా స్కూల్ ఉపాధ్యాయుల తరఫున మీకు నమస్కారాలు తెలియజేస్తున్నామండి. ఈ మెగా పేటిఎం ఈ సమావేశమును గవర్నమెంట్ పెట్టింది లాస్ట్ ఇయర్, అది వరల్డ్ గిన్నీస్ రికార్డులోకి ఎక్కిందండి. ఇది చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా పేరెంట్స్ అందరినీ మా ఉపాధ్యాయులు కలవడానికి మాకు ఎంతో గొప్ప అవకాశంగా మేము భావిస్తున్నామండి. పేరెంట్స్ విడిగా రమ్మంటే ఎవరో ఒకళ్ళు ఇద్దరు వస్తారు, కానీ అందరినీ ఇలా ఒకేసారి కలిసే అవకాశం మాత్రం మాకు ఈ సమావేశం ద్వారానే ఆ అందుకుంటున్నాం మేము. ఈ ముఖ్యంగా ఆ పిల్లల చదువుల గురించి ఇప్పటి వరకు మనము మాట్లాడుకున్నాము. అందరూ చక్కగా చదువుతారు. ఆ ముఖ్యంగా వాళ్ళకి కావాల్సిన ఆహార విషయంలో పేరెంట్స్ గా మీరు ఆ ముఖ్యంగా చాలా శ్రద్ధ తీసుకోవాలండి. వాళ్ళు ఆ పాఠశాలకు వచ్చేటప్పుడు మీరేంటంటే ఎంతో కొంత డబ్బులు ఇచ్చి పంపిస్తారు. వాళ్ళు ఇక్కడ ఇక్కడైతే పాఠశాల అయితే ఎటువంటి ఆ మామూలు కొనుక్కోవడానికి అవకాశం లేదు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే బయట నుంచి వాళ్ళు ప్యాకెట్స్ లాంటివి కొనుక్కుంటున్నారండి. అది వాళ్ళ ఆరోగ్యం మీద చాలా దుష్ప్రభావం చూపిస్తుంది. ఆ వాళ్ళకి కావాల్సిన న్యూట్రిషన్, పోషక పదార్థాలు కలిగిన ఆహారము ఇవ్వటానికి తల్లిదండ్రులుగా మీరు మాకు సహకరించండి. వారు చదవటానికి కావాల్సిన శక్తిని ఇచ్చే కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ ఉన్న ఆహార పదార్థాలని వాళ్ళు ఎక్కువగా తీసుకునేటట్లుగా మీరు కొంచెం శ్రద్ధ వహించండి. స్కూల్లో మా గవర్నమెంట్ ఇచ్చే మా మధ్యాహ్న భోజనము చాలా చక్కగా ఉండింది మా శివమ్మ గారు. ఆ కొంతమంది అయితే మాకు బాక్సులు తెచ్చుకుంటున్నారు, ఆ బాక్సులు తెచ్చుకుంటున్నారు. కానీ అలా కాకుండా చక్కగా అందరి స్కూల్లో అది చక్కగా న్యూట్రిషన్ ఫుడ్ అండి. అలాగే ఆ ప్రతిరోజు ఎగ్ కూడా ఇస్తున్నారండి. ఆ ఎగ్ తినేటట్టుగా మేమైతే స్కూల్లో చూస్తున్నాము. ఇంటికాడ కూడా మీరు కొంచెం శ్రద్ధ వహించి వాళ్ళు మంచి ఆహారం తినేటట్లుగా కార్బోహైడ్రేట్స్ అయి ఉండే న్యూట్రిషన్ ఫుడ్ ని వాళ్ళకి అందించడానికి కొంచెం ప్రయత్నం చేయండి. ముఖ్యంగా అమ్మాయికి మేము ప్రత్యేకంగా విన్నవిస్తున్నాము. కొంచెం ఎస్పెషల్ మరి టెన్త్ క్లాస్ పిల్లలు ఏంటంటే వాళ్ళు ఎక్కువ అవర్స్ మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటున్నారు.
ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత వారికి మంచి ఆహారం మీరు తయారు చేసి పెట్టండి. అలాగే సెలవులో మీ మీతో ఎక్కువ సమయం సాయంకాలం సమయంలో వారికి మంచి ఫుడ్ ఇవ్వవలసిందిగా మేము ప్రార్థిస్తున్నాము. అలాగే వారు మంచి ఆరోగ్యంతో ఉంటే వారు చక్కగా చదువుతారు, మంచి రిజల్ట్ కూడా వాళ్ళు ఇస్తారు. ఆ టెన్త్ క్లాస్ తల్లిదండ్రులకి ముఖ్యంగా మేము విన్నవిస్తున్నాము, వారికి మంచి ఆహారం అందించండి. అలాగే మిగతా పిల్లలకు కూడా మీరు కూడా ఇంటి వద్ద చెప్పండి, ఆ ప్యాకెట్స్ అవి కొనుక్కోవద్దని మీరు కూడా వారికి చెప్పండి. వీలుంటే మీరు ఏమన్నా తీసుకొచ్చి మీరు తయారు చేసి పెట్టడం అలాంటివి చేయండి. ఆ బయట నూనె ఫుడ్స్ ఇలాంటి వాళ్ళు ఎక్కువగా తింటున్నారు, అవి తినకుండా చేయండి. అలాగే ప్యాకెట్స్ వచ్చేటప్పుడు ఏదైనా సరే ఆ ఫ్రైడ్ రైస్లు అలాంటి వాళ్ళకి దయచేసి పెట్టబాకండి. చాలా అనారోగ్య సమస్యలు వచ్చినాయి. లాస్ట్ ఇయర్ కూడా ఆ మన స్టూడెంట్స్ కొంతమందికి సర్జరీ దాకా కూడా వెళ్ళాల్సి వచ్చింది. సో వాళ్ళకి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా మీది బాధ్యత, మాది బాధ్యత. మేమైతే స్కూల్లో చెప్తున్నాము ఎటువంటి ఆహారం తీసుకోవాలో, అలాగే తల్లిదండ్రులుగా మీరు కూడా వారికి మంచి ఆహారం ఇచ్చి వారి ఆరోగ్యమే మనకు ముఖ్యం. ఆరోగ్యంగా ఉంటేనే వాళ్ళు చక్కగా చదవగలుగుతారు. కాబట్టి వాళ్ళ ఆరోగ్య విషయంలో తల్లిదండ్రులుగా మీరు కూడా బాధ్యత తీసుకోవాల్సిందిగా మా పాఠశాల తరపున మేము మీకు మిమ్మల్ని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన ప్రధాన ఉపాధ్యాయుల వారికి నా నమస్కారం.